హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు ఎల్కేఎస్ రెడ్డి. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మనం tirupati మార్కెట్లో అయితే ఉన్నామండి. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే Andhra Pradesh Tirupati district, tirupatiలోనే అన్నమయ్య సర్కిల్ నుంచి కాస్త ముందుకు వస్తే శ్రీకాంత్ కాలేజ్ పక్కన పొట్టేళ్ళు మేకల మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారనమాట. సో ప్రజెంట్ ఇక్కడ మనము మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఈ మార్కెట్లో మేకపోతులు కానీ పొట్టేళ్ళు కానీ ఏం రేటు పోతాం అనేసి మనం క్లియర్ గా కనుక్కుందాం. ఇక్కడైతే ఇంకో విషయం అంటే లైవ్ వెయిట్ కూడా ఇస్తారండి. మార్కెట్ విస్తీర్ణంలో చిన్నదే, కాకపోతే వ్యాపారం అనేది బాగా భయంకరంగా జరుగుతాయి. ఎందుకంటే tirupati పెద్ద సిటీ కాబట్టి సో ఎక్కువ అనేది వ్యాపారం జరుగుతుంది. ప్లేస్ అనేది తక్కువే, విస్తీర్ణంలో తక్కువే, వ్యాపారంలో అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ ఒక వీడియో చేసామండి, దీనికి సంబంధించిన వీడియో. ఇంకొక వీడియో అయితే చేద్దాం. దీంట్లో రేట్లు అయితే మనకు రేట్లు ఏం రేట్లు చెప్తానో ఒక అప్రాక్సిమేట్ గా ఒక అంచనా రేట్లు అనేది మనం అన్ని కనుక్కుందామండి. సో ఎగ్జాక్ట్ రేట్లు చెప్పకపోవచ్చు మనకు, కొన్న వాళ్ళు మాత్రం కొంతమంది చెప్తారు, కొంతమంది ఎగ్జాక్ట్ రేట్లు చెప్పరండి. సో ఇక్కడ చూస్తున్నాను మొత్తం హైదరాబాదీ మేకలు, హైదరాబాదీ మేకపోతులు అంటారు కానీ మనకి ఇవి రాజస్థాన్ నుంచి అయితే వస్తాయండి. సో చూసుకోవచ్చు, ఇవన్నీ బాహుబలి సైజులో అయితే ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి. ఏది ఎత్తుకున్నా కూడా లైవ్ వెయిట్ 70, 80, 85 ఆ విధంగా వచ్చింది. సో వీళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కావాలనుకుంటే జెన్యున్గా కావాలంటే మాత్రం మేము వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. చూసుకోవచ్చండి. ఇక్కడైతే రెండు బ్రీడ్స్ ఇవైతే, ఈ పొటేన్లు వేరే మన కంట్రీ కాదండి ఇవి. యాక్చువల్గా చెప్పాలంటే బయట కంట్రీ పొటేన్లు, ఇంత తోక అయితే ఉండదు. ఇవైతే వేరే బయట కంట్రీ. అన్నా ఏం పొటేన్లు ఇవి, ఏం చేతి ఇవి? కోన జీవాలంట, తోక జీవాలు. ఓకే, ఇది చూడొచ్చండి. ఇవి మన ఈ కాదు, బయట చూస్తుంటాం మనము బయట దేశాల్లో. సో అవి కూడా మనకు tirupatiలో అందుబాటులో ఉంటాయి. కుమారం ఉంది ఒక తోక. సో ఏం చెప్తారు దాంట్లో ఏం చెప్తాను రా? పొటేన్లే కదా. ధర ఏం చెప్తాను రా? జత 26,000. ఈ తోక పొటేన్లు 26,000 చెప్తానంట. చూసుకోవచ్చండి. మనకు ఇవైతే బాగా జంప్ పొడుగు ఉన్నాయి. మేక పోతులు చూద్దాము. అన్న నెంబర్ అయితే తీస్తాను మీకు. ఆయన ఎన్నున్నాయనా? ఎన్నున్నాయి?
ఇప్పుడు ఆ 30 చిల్లర ఉన్నాయి.
30 చిల్లర ఉన్నాయి. అన్ని పెద్ద సైజు పోతులే కదా.
అవును సార్.
చూసుకోవచ్చండి. అన్న దగ్గర కంటిన్యూగా వ్యాపారం చేస్తా అంటాడు. అన్న నెంబర్ కూడా ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మీ నెంబర్ చెప్పండి అన్న.
9741 380 438.
9741 380 438. ప్రజెంట్ ఎట్లా పోతుంది నా మేకపోతుల రేట్ ఇవి లైవ్?
ఇప్పుడు 29, 28 అట్లా పోతుంది. లైవ్ వచ్చి 4:30తో పోతుంది.
4.30తో పోతుంది. ఓకే ఫ్రెండ్ చూసుకోవచ్చండి, ఇవి 4.30తో లైవ్ అయితే పోతుందంట ప్రజెంట్. ఇప్పుడు ఒక 10 రూపాయలు ఇటు అటు పెరుగుతా తగ్గుతా ఉండొచ్చు అండి, అది మామూలే. ప్రజెంట్ ఇది 4.30 ఆ రేట్లో అయితే పోతుంది అంటున్నాడు. సో అన్న నెంబర్ అయితే వీడియోలు వచ్చినా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మనం కొంచెం లోపలికి పోదామండి.
సో మనం కొద్దిగా ఇట్లా వచ్చినాము, అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది. ఇటు సైడ్ వచ్చినాము కూడా. ఇక్కడ చూద్దాము ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది. ఇవంతా కూడా మన లోకల్ మేకలు, మేకపోతులు, ఎర్ర పొటేన్లు అన్నీ అయితే ఉంటాయండి. సో చూద్దాం అన్నీ కూడా ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. ఇక్కడైతే మేకలు ఉన్నాయి, ఎక్కువ మేకలు ఎక్కువ వస్తాయి ఇక్కడ. మేకలు పిల్లలు అన్నీ కూడా దొరుకుతాయి, లైవ్ వాళ్ళని దొరుకుతాయి. ఇక్కడ లైవ్ ఎట్లా కొంటారంటే ఇక్కడ చూస్తున్న గొర్రె కానీ పొట్టేలు కానీ ఇక్కడ ఒక రేటు చెప్తారు, దాన్ని ఒక రేటు ఒక 10,000 12,000 వాళ్ళు చెప్తారు. అది మీకు కుదరకపోతే మీ రేటు మీరు 5,000 అడుగుతారు అనుకుందాం, వాళ్ళు 10,000 చెప్పారు. మధ్యలో కుదరనప్పుడు లైవ్ రేట్ మాట్లాడుకుంటారు. గొర్రె ఒక రేటు ఉంటుంది, మేక పోత ఒక రేటు ఉంటుంది, పొట్టేలు అయితే ఒక రేటు ఉంటుంది అనమాట. సో దీంట్లో అన్ని కూడా ఒక రేటు ఒక అంచనాకు వచ్చి లైవ్ వెయిట్ తో మాట్లాడుకుంటారు అనమాట. మీకు బేరం కుదరనప్పుడు లైవ్ వెయిట్ తో తీసుకుంటారు. 4.30, 4.40 పొట్టేలు క్వాలిటీని బట్టి, మేక క్వాలిటీని బట్టి లైవ్ వెయిట్ అనేది మాట్లాడుకుంటారు. 4.30, 4.40, 4.50, కొన్ని అయితే 500 కూడా పోయి ఉన్నాయండి. సో అట్లా మీకు రైతుకు మీకు కుదరనప్పుడు లైవ్ వెయిట్ తీసుకుని ఒక రేట్ ఫిక్స్ చేసుకుంటారు, 4.40, 4.50 అనేసి. ఆడ మీద తూకం వేసుకొని ఎంత అయితే తూకం వస్తుందో దాని తగ్గట్టు రేట్ అనేది వీళ్ళు కట్టించుకుంటారు అనమాట. సో అట్లయితే ఉంటుంది అనమాట లైవ్ వెయిట్. ప్రజెంట్ మనం రేట్లు కనుక్కుందాం. ఇవైతే గొర్రెలు చూడొచ్చు, కొంచెం ఇటు అటు ఉన్నాయి. ఇవి మేపుకోవడానికి కటింగ్ పర్పస్ రెండు విధాలుగా ఉన్నట్టున్నాయి. సో చూద్దాం ఏం రేట్లు చెప్తారు ఏమనేసి. 2, 4, 6, 8, 10, 10, 10, 12 గొర్రెలు దాకా వస్తాయి ఉన్నాయండి. ఒక గొర్రె అయితే వ్యాపారం జరిగినట్టు, పొట్టేలు అయితే వ్యాపారం అయినట్టు, పొట్టేలు అయినట్టు గొర్రె కాదు. అన్న డబ్బులు లెక్కేస్తున్నాడు బిజీగా. ఈ లోపల ఇవి కనుక్కుందాం ఉండండి ఒకసారి. మేకలు నా మేక మరకలా పోతులా? పోతులు ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఇవి పోతులు, మేక పోతులు అండి. సో ఇవైతే 2, 4, 6, 8 పోతులు దాకా వస్తున్నాయి. ఏ జత ఏం చెప్తారన్నా? జత ఏం చెప్తారన్నా? 22, 22,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. జత మేకపోతులు 22,000 అయితే చెప్తాను ప్రజెంట్. చెప్పడం అనేది ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది. అప్పుడు ఒక్కొక్కటి మనకి 11,000 రూపాయలు పడుతుందండి. ఒక్కొక్కటి 11,000 రూపీస్ అయితే ఈచ్ వన్ పడుతుంది. సో వ్యాపారం మనం చేసుకోవచ్చు. 11,000 పడినప్పుడు మనకు కిలోలు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 14, 13, 14, 15 మధ్యలో అయితే వచ్చి ఉంది. 14, 15 మధ్యలో అయితే వచ్చి అనమాట. ఈ పోతులు అయితే మనం చూస్తాం. సో ప్రజెంట్ tirupati మార్కెట్లో అయితే మనం అయితే ఉన్నామండి. సో ఈ పోతులకు సంబంధించి అట్లే చిన్న పిల్లలు కూడా ఉన్నాయి అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి కొంచెం చిన్న సైజు పోతులు, మేక పోతు పిల్లలు ఇవి. అన్న ఏం చెప్తారు అన్న జతనా? 13,000 జత, 13,000 రూపీస్ అయితే చెప్తాను అని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 13,000 రూపాయలు అన్నప్పుడు ఒక్కోటి మనకి 7 2 14, 6,500 రూపాయలు అనేది ఈచ్ వన్ పడుతుంది. 6,500 రూపీస్ అనేది ఈచ్ వన్ పడుతుంది. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు. లైవ్ వెయిట్ మనం మాట్లాడుకుంటే ఒక 10, 12 కిలోల లోపల వచ్చేటి కూడా, కొన్ని అయితే 10 వచ్చేటి ఉంటాయి, కొన్ని అయితే 11 అట్లా వచ్చేటి కూడా అనమాట. సో ఈ పిల్లలకి సంబంధించి మనం అయితే మాట్లాడుతూ ఉంటుంది. సో దాని తర్వాత కొంచెం ఇదే సైజు పిల్లలే కొంచెం కొన్ని పెద్ద సైజు రెండు పెద్ద అయితే ఉన్నాయి. ఏం చెప్తారా ఇవి?
మూడు
మూడు నా జత ఏం చెప్తారా?
మూడు 14.5.
పోతులా మరకలా? పోతులు 14,500 చెప్తారండి ఈ మూడు పోతులు. సో అప్పుడు ఒక్కోటి మనకి 6 మూల 18, 5, 5 మూల 15, 4,750, 4,800 ఆ విధంగా పడుతుంది. ఈ ఒక్కొక్క పిల్ల 4,750 ఆ విధంగా పడుతుంది. 4,000 చిల్లర అయితే పడుతుంది. సో పర్వాలేదు, రీజనబుల్ రేట్. ఆ జత ఏం చెప్తారన్నా?
16,000 చెప్తున్నా.
16, 16,000 రూపీస్ అయితే చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో 8,000 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్ల చెప్తాను. మనకు అంచనాకి ఒక 8-10 కిలోల మధ్యలో అయితే వచ్చేటిగా ఉందన్నమాట. సో దానికి సంబంధించి నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. మేకలు ఇక్కడ గొర్రె పరాలు అన్ని కలిపి అయితే ఉన్నట్టున్నాయి. ఏం చెప్తారో ఏం కనుక్కుందాం.
అదే పంటలో ఏం చేస్తాం, పనికొచ్చేది ఎక్కువ.
ఈ మేకలు చూద్దామండి. ఏం చెప్తారు అన్న? ఏం చెప్తారన్న మేకల జత?
అదే చెప్తాను పదా.
20,000 చెప్తాను. 20,000 అయితే చెప్తానండి. ఈ మేకల జత మీద 20,000 అయితే చెప్తాను. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒక్కొక్క మేక 10,000 పడుతుంది మనకు యావరేజ్ గా. 10,000 రూపీస్ అనేది ఈచ్ వన్ చెప్తున్నాడు. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 50 కిలో అబోవ్ వచ్చి కూడా అండి. మేకలు ఎప్పుడైనా కూడా కాస్త రేటు తక్కువే ఉంటాయి. 15 కిలోలు, కొన్ని అయితే 18, 20 కూడా వచ్చి కూడా. లాస్ట్ మేక అయితే 20 కూడా రావచ్చు. సో అదే అండి. నెక్స్ట్ చూద్దాం. మేక అన్న ఇది ఏం చెప్తారన్నా? 12,000, 12,000 రూపీస్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 12,000, 20 ప్లస్ అయితే వచ్చేది, 20 కిలోల పైన వచ్చేది ఉంది. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. 12,000 అయితే చెప్తున్నాను కానీ వ్యాపారం అని చేసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత చూద్దాము. ఇక్కడ పొట్టేళ్ళ బ్యాచ్ అయితే వ్యాపారం జరుగుతున్నాయి. సో ఇవేం చెప్తారో కనుక్కుంది. ఈ బ్యాచ్ లో అన్ని కూడా ఒక 9-10 నెలలు పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. ఒకటో రెండు 11 నెలలు ఆ విధంగా కూడా ఉండొచ్చు. సో చెప్పడం ఏం రేటు చెప్తారు అన్న? ఏం చెప్తారు అన్న జత? అన్న జత ఏం చెప్తారు? 23, 23,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 23,000 రూపాయలు అనేది జత మీద చెప్తున్నారు. అప్పుడు ఒక్కోటి మనకు 11,500 రూపాయలు పడుతుందండి. 11,500 రూపీస్ అయితే ఈచ్ వన్ పడుతుంది. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్కటి ఒక 13-14 కిలోలు అనేది మీట్ రావచ్చు. లైవ్ వెయిట్ వచ్చి 20-25 కిలోల మధ్యలో అయితే లైవ్ రావచ్చు అండి. సో బేరం అనేది తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి. అంటే మీ నెంబర్ ఏమైనా చెప్తారా? మీ ఫోన్ నెంబర్ చెప్తారా? 9652272966. ఏ ఊరునా? కాళహస్తి. మీరు కంటిన్యూ వ్యాపారమే కదా. మీ నెంబర్ వీడియోలో ఇస్తాను. మీ కాళహస్తిలో కూడా ఎవరైనా మీకు ఫోన్ చేసినారంటే అక్కడ కూడా వ్యాపారం చేసుకోవచ్చు. ఓకే, thank you అన్న. సో అదే అండి దీనికి సంబంధించి మనం చూసింది. కొంచెం లోపలికి అయితే పోదాము.
మేకలు మేకపోతులు సంబంధించి అన్ని ఇక్కడ కలిపి అయితే మిక్సింగ్ అయితే వీడియో చేస్తాం. ఇక్కడ చూస్తాను పిల్లలు హైదరాబాద్ మేకపోతులు అని, చెవులు మేకపోతులు, సిరోహి బ్రీడ్ క్రాస్ అనుకుంటాను. సో కొంచెం చిన్న సైజు ఉన్నాయి. ఇవేం చెప్తారో ఏమనుకుంటున్నాం చూసుకోవచ్చండి. చిన్న సైజ్ అంటే మనకు మేట్ క్యాలిక్యులేట్ చేసుకో 8-10 కిలోల మధ్యలో వచ్చేటువంటి, 8-10 ఆ మధ్యలో వచ్చేటువంటి అనమాట. ఇవైతే భారీ సైజ్ అయితే వస్తాయి. సైజు అంతవరకు మేపుతున్నారంటే మంచి సైజ్ అయితే వస్తాయి అనమాట. సో చెవులు క్రాస్ అనమాట. ఇవి అంత ప్యూర్ కాదు, అలాగని నాటు కాదు, రెండు క్రాసులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారన్నా ఇవి? ఇంకా బండ్లో కూడా అయితే ఉన్నాయి. దీంట్లో కూడా ఇంకా చూస్తాను, అది మన ఇక్కడ ఈ కంట్రీది కాదు అయితే ఈ పొట్టేలు, ఇదైతే బయట నుంచి అయితే వచ్చినట్టుండే. సో tirupati మార్కెట్లో అన్ని రకాల దొరుకుతాయండి. ఎట్లాంటి బ్రీడ్స్ కావాలన్నా tirupati మార్కెట్లో దొరుకుతాయి. రాజస్థాన్ బ్రీడ్స్ కావాలన్నా, మన లోకల్ బ్రీడ్స్ కావాలన్నా, పొట్టేళ్ళు కూడా వేరే బ్రీడ్, వేరే కంట్రీ బ్రీడ్స్ అవి. ఏం చెప్తారన్నా ఇవి జత ఏం చెప్తారు? 16,000 చెప్తాడు. నాకు పోతులే కదా. 16 మరకలా 16,000 రూపీస్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 16,000 రూపాయలు అన్నప్పుడు ఒక్కొక్కటి మనకి యూట్యూబ్ 8,000 రూపాయలు అనేది ఈచ్ వన్ పడుతుందండి. సో జత మీద వచ్చి 16,000 అయితే చెప్తున్నారు. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది. 8,000 కన్నా తగ్గింపు ధర ఉంటుంది. అన్ని మరకలేనా? పోతులు కూడా ఉన్నాయి. అన్ని మొత్తం కలిపి యావరేజ్ 16,000 జత అంతే కదా. సో పోతులైనా మరకలైనా కూడా 16,000 అనేది చెప్తాను. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో ప్రజెంట్ అవి అండి. వాళ్ళ నెంబర్ అయితే ఇద్దాం అనుకుంటే అన్న బిజీగా ఉన్నాడు. సో నెంబర్ ఒకసారి అడిగి చూస్తాను, ఇస్తాడు మనిషి. 7013784579. ఎవరునా? Tirupati కదా. సో ఫ్రెండ్స్ చూస్తూ అన్న నెంబర్ అయితే వీడియోలో వచ్చినండి, Tirupati అనంట. సో దీంట్లో సంబంధించిన బ్రీడ్స్ ఇవే కాకపోయినా కూడా మార్కెట్లో దీనికి సంబంధించి ఏమన్నా ఉన్నా కూడా మీరైతే డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో అదే అనమాట. ప్రజెంట్ Tirupati మార్కెట్లో అయితే ఉన్నామండి. సో దీనికి సంబంధించిన వీడియోలు అయితే కంటిన్యూ చేస్తాను, చూద్దాం.